ఏ మిస్టర్, అలా ఎక్కడ పడితే అక్కడ బైక్ పార్కింగ్ చేయడమేనా? ఈ రోడ్డు మొత్తం నీ సొత్తు అనుకుంటున్నావా అంటూ చరిత స్కూటీ మీద కూర్చొని డిమాండ్ చేయబోతుంటే తన సెకలు కనిపెట్టిన వినోద్ కాస్త కోపం తెచ్చుకుంటూ, ఈ రోడ్డు నా సొత్తు అనుకోవట్లేదు కానీ బైక్ పెట్టిన ఈ స్థానం నా సొత్తే అని అంటాడు. అది విని కాస్త ఆశ్చర్యపోతూ వాళ్ళ ఇంటివైపు చూస్తూ, ఇది మీ ఇల్లా అని అడుగుతుంది భయంగా. కాక నీ ఇల్లు అనుకుంటున్నావా అంటూ దగ్గరికి వచ్చి తన స్కూటీ మీద డిమాండ్గా చేయి పెడతాడు. ఇప్పటి వరకు స్కూటీ మీద దర్జాగా కూర్చున్న చరిత ఇప్పుడు స్కూటీ దిగి భయంతో వెకిలి నవ్వు నవ్వుతూ, అంటే నా స్కూటీ నీ బైక్ని చాలా ఇష్టపడింది అనుకుంటా, అందుకనే నా స్కూటీ నీ బైక్కి డాష్ వంకతో అలా ముద్దు పెట్టి నీ బైక్ పెదలను కొరికేసింది అని చెప్తుంది. ఆహా అలాగా, అయితే నువ్వు కూడా నాకు చాలా ఇష్టం, మరి నీ పెదవుల మీద కూడా నేను ముద్దు పెట్టి నీ పెదవులు కూడా కొరుకుతాను రా అని అంటాడు. ఏ మిస్టర్, మర్యాదగా మాట్లాడు, నా గురించి ఏమనుకుంటున్నావు అని అంటుంది కోపంతో చూపుడు వేలు చూపిస్తూ. నేను మర్యాదగా మాట్లాడాలంటే నువ్వు బైక్ లవ్ స్టోరీ చెప్పడం ఆపి ముందు నా బైక్ డ్యామేజ్కి డబ్బులు తీ అని డిమాండ్గా చెప్తాడు.
ఇందులో వీళ్ళ స్టోరీ కూడా ఉంటుందన్నమాట. అందుకే వీళ్ళ ప్రోమో ఇచ్చాను. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.